వరలక్ష్మి గారు నమస్తే అండి. నిన్న విశాఖపట్నంలో జరిగిన ఒక సదస్సులో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు మీరు వినే ఉంటారు. ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే గెలిసొచ్చి నేను విశాఖపట్నంలోనే ప్రమాణ స్వీకారం చేస్తాను, విశాఖపట్నానికి రాజధాని తీసుకువస్తాను అని చెప్పేసి ఆయన మాట్లాడుతున్న పరిస్థితి. మరి ఒక అమరావతి మహిళగా ఏ విధంగా చూస్తారు అసలు ఈ విషయాన్ని?
Save Amaravati, save Andhra Pradesh. Amaravati మహిళగా మేము ఈ నాలుగేళ్ల నుంచి కూడా మరి గతంలో కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు రాజధాని కావాలని మా దగ్గరకు వచ్చి భూములు తీసుకున్నప్పుడు ఆ ప్రభుత్వం పనులు మీ తర్వాత వచ్చారు ముఖ్యమంత్రిగా. ముందు ముఖ్యమంత్రి కావాలని చెప్పి నవ్య ఆంధ్రప్రదేశ్ ఏర్పడినప్పుడు ఉన్న ముఖ్యమంత్రి మాకు రాజధాని కావాలి, వాటర్ ఫెసిలిటీ కావాలని చెప్పి ఇక్కడ మమ్మల్ని అడిగి మరి ఇక్కడ ఊళ్ళల్లో తిరిగి బతిలాడి బామాలి వాళ్ళ ఆఫీసర్లు కానీ వాళ్ళు కానీ వచ్చి తీసుకున్నారు. ఇవాళ మీరు వచ్చి మేము అమరావతి మేము విశాఖపట్నమే పోతాను, నువ్వు వచ్చేటప్పుడు అధికారంలో మీరు ఇక్కడే ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఈ మాటలు మాత్రం తెలియాలి. వీళ్ళు అధికారంలోకి వచ్చేటప్పుడు రాష్ట్రంలో ప్రతి మంత్రి వాళ్ళు ఉన్న ఆడాళ్ళు మగాళ్ళు మంత్రులుగా చేసిన వాళ్ళు ఎమ్మెల్యే చేసిన గారు మా ముఖ్యమంత్రి ఇక్కడ ఇల్లు కూడా కట్టాడు, ఇక్కడే ఉంటుంది అమరావతి అని చెప్పి మమ్మల్ని అందరినీ నమ్మించి మోసం చేశారు. ముందు అది ఒక పాయింట్ అండి, వీళ్ళు మోసం చేశారు, ఖచ్చితంగా రాష్ట్రాన్ని మొత్తాన్ని మోసం చేశారు. అమరావతి ఇష్టపడే వాళ్ళందరూ అమరావతి కావాలి, మీరు ఇక్కడే ఉంటుందని చెబితేనే మీకు ఓట్లేశారు ఆ రోజు. ఎవరైనా సరే రాజధాని మారుతారని ఎవరు అనరు, అసలు మా ఊహే ఎవరికి రాదు. కొత్తగా నీకే వచ్చింది ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో, ఎవరు ఇలాంటి మాటలు కూడా చేయరు. అలాంటిది నువ్వు ఇప్పుడు మళ్ళీ కొత్తగా కొత్త అప్పుడు పాఠం పాడావు. ఇవాళ విశాఖపట్నం వాసులు కూడా వాళ్ళకి చెబుతున్నావు వెళ్ళి నేను ఇక్కడే రాజధాని, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తా, నేను ఇక్కడికే వస్తా అని చెప్పి మీ వాళ్ళందరినీ వాళ్ళు నమ్మిస్తారు. రేపు నువ్వు గెలిచిన తర్వాత ఒకళ్ళు సో నీకు వాళ్ళే ఓట్లేసి దానికి ఇష్టమై గెలిచిన వాళ్ళు ఒకళ్ళు నువ్వు గెలిచావే అనుకో, నువ్వు గెలవని వాళ్ళు ఖచ్చితంగా చెబుతాం మేమందరం, ఎందుకంటే నీ పరిపాలన ఆ రకంగా ఉంది. గెలిస్తే మళ్ళీ నువ్వు ఇక్కడ బాగోలేదు, ఇక్కడ సముద్రం ఒడ్డైపోయింది, ఇక్కడ సెక్యూరిటీ ప్రాబ్లం ఉంది, ఇప్పుడు అదే చెప్పేది మెయిన్గా నేషనల్ నుంచి నీకు వచ్చేది అదే వైడ్గా కేంద్రం నుంచి కూడా నీకు వచ్చే సంకేతాలు అయ్యి అక్కడ సెక్యూరిటీ ఉంది, కేంద్ర సంస్థలు ఉన్నాయి, నేవీ వాళ్ళకి ప్రమాదం. నీకు తెలుసు కాలం నాడు ఒక టెర్రరిస్ట్ని పట్టుకోవడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అక్కడ. అలాంటిది నువ్వు ఇవాళ ఇవాళ అక్కడ ముఖ్య పెడతాను అంటే భద్రత ఏ విధంగా ఏ విధంగా సచివాలయం అక్కడ మంచిది కాదని వాళ్ళందరికీ తెలుసు. ఆ మాట నీకు చెప్పినా నమ్మించావు. రేపు నువ్వు పొరపాటును గెలిస్తే, పొరపాటు గ్రహపాటుకున్నా నువ్వు గెలిచావంటే మళ్ళీ వచ్చి నువ్వు ఇదే చెప్పి నువ్వు అమరావతి వస్తావు, తప్పకుండా నువ్వు వస్తావు. ఎందుకంటే అమరావతి భూముల మీద నీ కన్ను ఎప్పటి నుంచో ఉంది వాళ్ళు ఇక్కడ, కాబట్టి నువ్వు మళ్ళీ అక్కడి నుంచి మార్చుకొని నువ్వు గెలిచావు. ఎందుకంటే ఇప్పుడు అమరావతి ముందే అమరావతి రాజధాని అన్నావు, ఇప్పుడు విశాఖపట్నం పోతే విశాఖపట్నం రాజధాని అని చెబుతున్నావు. కాబట్టి వీళ్ళ మాటలు ఎవరు నమ్మొద్దయ్యా. ఈ ముఖ్యమంత్రికి అసలు మైండ్ లేదు. ఈయన ఆటకు ఒకటి వాళ్ళ రోజుకు ఒక నాటకం ఆడతాడు. ఈ ముఖ్యమంత్రి అవటానికి ఇక్కడ అడుక్కొని మాకు ఇక్కడ నూట యాభై గజాలు ఇస్తా అన్నాడు, దాని సంగతి లేదు ఇంతవరకు. ఎగస్ట్రా ఇస్తాను మీకు, ఇంకా కూలీలు పెంచుతాను అదే అని ఇదని అందరికీ ఇక్కడ అబద్ధాలు చెప్పి ఇరవై తొమ్మిది ఊళ్ళ వాళ్ళ ఆ నమ్మకంతో మిగిలిన వాళ్ళకేమో అమరావతి రాజధాని అంటే భూమి ఉంది, కంపెనీలు ఆల్రెడీ గత ప్రభుత్వంలో వాళ్ళు తెచ్చుకున్నారు కొన్ని కంపెనీలకి, కానీ వాళ్ళు వాళ్ళందరూ వెనక్కిపోయిన పరిస్థితి. సింగపూర్ వాళ్ళు కానీ ఎవరైనా సరే వీళ్ళని చూసి వీళ్ళ మాట తీరులు చూసి వెనక్కిపోయిన పరిస్థితి. కాబట్టి అది నమ్మి ఈయన వస్తాడు చేస్తాడులే, యువకుడు ఉత్సాహవంతుడు, పాపం డెబ్బై రెండేళ్ల చంద్రబాబు కన్నా ఈయనే నయ్యం. మనకి బాగా IT వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పరిశ్రమలు పెడితే పిల్లలకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇక్కడ కాలేజీలు ఆల్రెడీ విట్టు ఎస్ఆర్ఎం కాలేజీలో మా ఇరవై తొమ్మిది ఊళ్ళో వాళ్ళు చదువుకోవట్లేదు అయ్యా. రెండు కాలేజీలో కలిపి ఐదు వేల మంది కూడా లేరు పొట్టుమని మా ఊళ్ళల్లో. వాళ్ళందరూ పక్క ఊళ్ళో వాళ్ళు, పక్క రాష్ట్రం వాళ్ళే చదువుకున్నారు. ఏదైనా అభివృద్ధి చేయాలంటే ఎవరో అందరి కోసం చేయాలి కానీ నీ స్వార్థం కోసం వాటి కోసం బలి చేయబోద్దు. ఈయన మాటలు ఇప్పుడు నమ్మొద్దు. రేపు విశాఖపట్నం నుంచి ఇవన్నీ చెబుతాడు, ఈ సెక్యూరిటీ అనో లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పి అక్కడి నుంచి తీసుకొచ్చి మళ్ళీ అమరావతి అన్నా ఆశ్చర్యపోయే పని లేదు. ఎందుకంటే ఆయన ఏది చేయడు, ఏది చెయ్యలేక ఆడలేక మధ్యలో ఓడని ఆయనకు అసలు చేయటం చేత కాదు. ఎవరిని నమ్మడు కూడా. చేసేవాళ్ళు ఎవరిని ముందుకొచ్చి ఆయన ప్రభుత్వం తరపున చేస్తా అన్నా నమ్మని ముఖ్యమంత్రి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఆయన మాటలు నమ్మొద్దు. ఆయన ఏ రాజధాని చేయడు. రాజధాని మీద నాటకం ఆడితే ఐదేళ్ళు కలిపిన ముఖ్యమంత్రి ఇవాళ మీకు ఇంకో రాజధాని అని చెబితే నమ్మొద్దని మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి.
అంటే ముఖ్యంగా గతంలో గ్లోబల్ సమ్మిట్ జరుగుతున్నప్పుడు కూడా విశాఖపట్నం రాజధానిగా చేస్తానని చెప్పేసి ఆయన మాట్లాడడం కానీ, ఈరోజు ఈ పరిశ్రమల సదస్సులో ఈయన మళ్ళీ ఇదే మాటలు మాట్లాడడం కానీ, అంటే ఆ పరిశ్రమలు పెట్టడానికి, పెట్టుబడులు పెట్టడానికి వచ్చే వాళ్ళని ఆకర్షించడానికే విశాఖపట్నం రాజధాని చేస్తానని చెప్పి ప్రకటిస్తున్నారంటారా జగన్మోహన్ రెడ్డి గారు మీ మాటల దృష్ట్యా?
ఈయన పెట్టుబడులు పెడతానికి ఆకర్షించడానికి వస్తే అమరావతిలో చాలా మంది వచ్చారండి పెట్టుబడులు పెడతానికి. అమరావతిలో మీ తొమ్మిది వేల ఎకరాలు ఉంది ఆయన వచ్చేటప్పటికి. ఇప్పుడు అమరావతిలో ప్రజెంట్ కంపెనీలకు కూడా ఇచ్చినవి ఇవ్వని మొత్తం తొమ్మిది వేల ఎకరాలు ఉందండి. కంపెనీకి ఇచ్చారు కూడా కొన్ని ఐదు వేల ఎకరాలు కొన్ని చంద్రబాబు నాయుడు గారు సింగపూర్ కంపెనీలకి. ఇవాళ ఆ కంపెనీలే కనుక వస్తే ఇవాళ రాష్ట్రానికి ఎంత ఆదాయమో, సంవత్సరానికి ఎంత ఇన్కమ్ వచ్చేదో ఒకసారి ఆలోచించుకోండి. ఆయన ఇవాళ వాళ్ళందరికీ ఫార్టీ నైన్ పర్సెంట్ మనకి వాళ్ళకి యాభై ఒకటి ఇచ్చి పిలిచి వాళ్ళకి రెడ్ కార్పెట్ పరిచి పెట్టుకోండి అని చెప్పేస్తే వాళ్ళకి ఏదో దెబ్బ పెట్టాడు, ఐదు వేల ఎకరాలు దెబ్బ పెట్టాడు గొగ్గోలు పెట్టి చెప్పావు సన్నాసులు మీరు అందరూ. ఇవాళ మీరు ఆ కంపెనీలు ఉంటే ఎంత ఇన్కమ్ వచ్చింది? ఇవాళ ఇక్కడ పిల్లలే పనిచేస్తారా? ఇక్కడ పిల్లలే పని, మనం హైదరాబాద్ వెళ్తున్నాం, మద్రాసు వెళ్తున్నాం, బెంగళూరు వెళ్తున్నాం, మన పిల్లలే పనిచేస్తున్నారు. అక్కడ అక్కడ పిల్లలే చేస్తున్నారా? మన పిల్లలు ఎంతమంది వాళ్ళు అక్కడ కాపురాలు పెట్టి పనులు చేస్తున్నారు? కాబట్టి ఏ పిల్లలు వచ్చినా మనకి ఇన్కమ్ వస్తుంది. కాబట్టి ఆ దృష్ట్యా ఆయన ఇస్తే ఆయన గొగ్గోలు పెట్టి చేతకాని ముఖ్యమంత్రి ఐదేళ్ళు అబ్బ దొబ్బనంగా వాళ్ళకి అప్పనంగా దొబ్బ పెట్టాడని చెప్పి కూసి కుక్కలకేశారు చంద్రబాబు గారు ఉన్నప్పుడు. అలాగే ఇవాళ ఆయన ఇక్కడ పరిశ్రమలు ఆకర్షించడానికి కాదు, వచ్చిన పరిశ్రమలు అమరావతిలో ఎన్నో పరిశ్రమలు పెడితే వచ్చిన వాళ్ళు కూడా వెనక్కు కొట్టాడు. ఇవాళ ప్రకాశం జిల్లాలో పేపర్ కంపెనీ వచ్చింది, అది ఎన్ని కోట్లుది, రెండు వేలన్నర కోట్లు ఏం పెట్టి పెడతామని వస్తే మీరు దాన్ని వెనక్కు కొట్టారు వద్దని చెప్పి అక్కడ వెనక్కు కొట్టారు. మరి కొన్ని కంపెనీలకు మా కమిషన్ ఇవ్వాల్సిందే అని మీ ఎమ్మెల్యేలు మీ చెబుతున్నారు వాళ్ళే, మీ మీ ఎమ్మెల్యేలు మీ వాళ్ళు వచ్చి. కాబట్టి నువ్వు విశాఖపట్నంలో కంపెనీలు తెస్తా, ఏం తెచ్చా? అదానీ సెంటర్ అని తీసుకొచ్చాడు. అదానీ డేటా సెంటర్ పెడతానికి అదానీని పవర్ ప్రజెంటేషన్ ఇచ్చి లోకేష్ IT మంత్రిగా ఉన్నప్పుడు వెళ్ళి తీసుకొచ్చాడు ఆయన్ని. అదానీ లాంటి వాడు డేటా సెంటర్కి ఎంత ఆదాయం అండి? వాళ్ళు డేటా దాచుకోవటానికి ఎన్ని రాష్ట్రాలు పోటీ పడేవి, ఎంత ఆదాయం వచ్చేది మన రాష్ట్రానికి? ఇదన్నీ మీకు తెలుసా? వాళ్ళని కూడా ఎల్లగొట్టిన ఘనత నీది. అది కూడా లేదు. వాళ్ళు ఉన్నప్పుడు అందరూ ఎదురు చూశారు, డేటా సెంటర్ వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, అక్కడ మన రాష్ట్రానికి ఇన్కమ్ వచ్చింది అని అందరూ ఎదురు చూశారు. మీరు మాత్రం దా ఆ కోణంలో కాకుండా వేరే కోణంలో చూసి పెడితే వాళ్ళకి ఆడ పేరు వచ్చిద్దో, మళ్ళీ వాళ్ళు వాళ్ళని పెట్టారంటారేమో, మనకి ఎటు చేత కాదు, వాళ్ళని ఎలగొట్టాలి, మీరు చేయరు, పెట్టా అడుగుతా నీరు అమ్మ పెట్టదన్న సన్నంగా జగన్ ఈ ఐదేళ్ళు చేశాడండి పాలన. ఇక ఇప్పుడు అంతా ఈ వచ్చేటప్పటికి కరెక్ట్గా నేను అక్కడ పెడతా రాజధాని, ఇక్కడ పెడతా పెట్టిన కొంచెం కంపెనీలు అమరావతిలో ఇవాళ ఇంకా నాలుగు వేల ఎకరాలు ఉంది కంపెనీలకి. ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళు ఎలగొట్టిన కంపెనీలుగా ఇవాళ ప్రజెంట్ ఖాళీ భూమి నాలుగు వేలన్నర ఎకరాలు ఉందండి ఖాళీది. ఇప్పుడు అంటే అంతకుముందు ప్ర కంపెనీలకి అవి ఫిక్స్ చేసింది అట్టాగే ఉంది. వీళ్ళు వాళ్ళని రానీట్ల అంతే, కేంద్ర సంస్థలను రానీట్లా. మీరు కేంద్ర సంస్థలు ఇప్పుడు కూడా మేము వస్తామంటున్నారు. మేము వస్తామంటే నువ్వేందంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, వాళ్ళు వస్తే మాకు అది ఇస్తే మేము వస్తామంటే నువ్వు ఆ రిజర్వ్ బ్యాంకును కూడా విశాఖపట్నంలో పెట్టమంటే అద్దెకు ఒక ఒక ఇల్లు పడేస్తే వాళ్ళే పెడతారు, అద్దెకి రెండు బిల్డింగులు పడేస్తే వాళ్ళే పెట్టుకుంటా ఉంటారు. మన దారిని మనం అద్దెలు కడుతున్నామనే నెపంతో పదేళ్ళు అద్దె కట్టి ఇరవై ఏళ్ళు రాసుకోవచ్చు. మనం ఆ రకంగా ఉదాహరణ చూస్తున్నా, పదేళ్ళకు రా పదేళ్ళు కట్టి ఇరవై ఏళ్ళు రాసుకోవచ్చు, రాష్ట్రాన్ని ఇంకా లూటీ చేయొచ్చు. అదే రిజర్వ్ బ్యాంకుకి నువ్వు ఇక్కడ కేంద్ర సంస్థలో రావడానికి ఎంతో ఫెసిలిటీస్ ఇచ్చాడు గత ప్రభుత్వంలో, మీరు ఎంతవరకు దాన్ని తీసుకురాల. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఏమీ చేత కాదండి, చేత కాదు, చేసే వాళ్ళని నమ్మడు. ఆయన కేటగిరీలో ఎవరన్నా చెయ్యాలని యువకులు ఉత్సాహవంతులు ఏమైనా ముందుకు వచ్చినా వాళ్ళని చైనీయుడు, ఈయన ఐఏఎస్లు కానీ ఐపీఎస్లు కానీ చైనీయుడు ముందుకు రానివ్వడు. వాళ్ళు అందుకే ఆయన మాట వినే వాళ్ళని, ఆయన క్లాస్మేట్స్ని, ఆయన జైలు మేట్స్ని, ఆయన ఉద్యోగ ఇంటి పక్కన మేట్స్ని వీళ్ళని పెట్టుకొని నడుపుతున్నాడు రేపు. ఎందుకంటే అందరు కలిసి రేపు మళ్ళీ మనం కూర్చొని దీని మీద చెప్పి చర్చించుకోవచ్చు. అందుకని ఆయన జైలు మేట్సే ఉండారు చాలామంది ఇప్పుడు ముఖ్య అధికారులు కూడా. అదొకటి మనం చేసుకుంటున్నామండి.
అంటే అమరావతికి వ్యతిరేకిని కాదు అని చెప్పేసి కూడా నిన్న సదస్సులో ప్రకటిస్తూ ఉన్నారు ఆయన.
ఆయన కస అసలు అమరావతికి ద్రోహే జగన్మోహన్ రెడ్డి అండి. ఒక మాట చెప్పాలంటే అమరావతికి ద్రోహే జగన్మోహన్ రెడ్డి. నువ్వు అమరావతి పనులు జరిగేటప్పుడు కూడా మా నాయకుడు ఇక్కడే ఉంటాడు అని చెప్పిన వాళ్ళ చేత ఎన్నో కేసులు వేయించావు. వాళ్ళు నువ్వు పచ్చదనం అంతా పోతుంది, ఇదంతా పోతుందని ఢిల్లీ దాకా ఎంతో నేషనల్ ట్రిబ్యునిటీ వాళ్ళ చేత, గ్రీన్ వాళ్ళ చేత వేయించావు. నువ్వు ఎన్నో కేసులు వేయించావు, రైతులను కూడా ఇన్వాల్వ్ చేసావు అందులో. మాకు అమరావతి ఇచ్చిన ఇష్టమే, పోతే పచ్చదనం పోయినా సరే పక్క నుండి ఆయన చేత అన్నాడు గ్రీన్ బెల్ట్ ఒకటి చేసి మరి నది ఒడ్డునుంది వాటర్ ఫెసిలిటీ కావాలని ఆళ్ళ రామకృష్ణారెడ్డి చేత ఎందుకు వేయించావు నువ్వు? ఆయన కనుక ఆ రోజు కేసులు వేపిపోతే అసలు ఈ పాటికి ఈ బిల్డింగ్లు అన్నీ అయిపోయాయి. ఇవాళ ఐఏఎస్లు ఐపీఎస్లకి గట్టిని కానీ, జడ్జీలకు గట్టిని కానీ, ఎమ్మెల్సీలకు గట్టిని కానీ, ఎమ్మెల్యేలు గట్టిని క్వార్టర్స్ కానీ అసలు శుభ్రంగా అయిపోయి కాపురాలు పెట్టే స్థితిలో ఉండేవి. నువ్వు ఇవాళ ఆపిచ్చి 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 ఏపీటాని ఇవాళ ఏమి పనులు జరగలేదని మళ్ళీ మీరు తిడతావు. దాన్ని ముందుకు బానిపోతారు. రెండేళ్ల పాటు జ చంద్రబాబుని కోర్టు చుట్టూ తిప్పితిరి, వేయటానికి లేదని ప్రభుత్వం మీద మీరు కేసులేసి నానా తిరణాలు చేసి అందరినీ ఆపిచ్చి రెండు సంవత్సరాలకి ఇంకా ఇవన్నీ కట్టి మిమ్మల్ని లైన్లో పెడితే ఏం చేశాడు ఈ ఐదేళ్ళు అని చెప్పి ఇప్పటికి మీరు అందరూ అంటుంటే ఐదేళ్ళకి ఆయన కాబట్టి ఇవన్నీ కట్టాడు. చంద్ర చంద్రమోహన్ లాంటి జగన్ బాబు కట్టేవాడా చెప్పండి? తెచ్చి కట్టేవాడా? ఈ ఐదేళ్ళ నుంచి ఆయన ద్రోహే జగన్మోహన్ రెడ్డి అండి. వాళ్ళ ఆయన అమరావతికి వ్యతిరేకం కాదు, అమరావతికి పూర్తి వ్యతిరేకత కాబట్టే మా రైతుల మీద ఇన్ని కేసులు పెట్టి మమ్మల్ని ఈ రకంగా నాలుగేళ్ల నుంచి ఈ ఏడు కౌలు వేశారా? ఈ ఏడు మాకు కౌలు వేశారా? పోయినేడు ఎంతో అసలు ఎస్ఐ దళితులకి దళితులకి నువ్వు చెప్పే ముద్దు బిడ్డవే, దళితులు నాకు ముద్దు బిడ్డలు అని, లేదా నువ్వు దళితులు ముద్దు బిడ్డవని చెబుతావు కదా, దానికి చెబుతున్నాం. ఇక్కడ ఉండే దళితులు అసైన్డ్ భూములు ఉండి వాళ్ళకి అమ్మటానికి లేదు, కొనటానికి లేదు. జగ చంద్రబాబు గారు ఉన్నప్పుడు వాళ్ళందరూ మాతో పాటు గజాలు ఇచ్చారు, పట్టా భూములతో పాటు అసైన్డ్ భూములకు కూడా గజాలు ఇచ్చి వాళ్ళకు కూడా ఒక స్థానం కల్పిస్తే నువ్వు వాళ్ళని అమ్మటానికి కొనటానికి లేదని అవన్నీ రిజర్వుల పక్కన పడేసావు. పైపే చాలా కౌళ్ళు కూడా లేవు, ఎట్ట బతుకుతారు మరి ఆ దళితులు? నువ్వు దళితులు ఎట్ట బతకాలనుకుంటున్నావు? రాజధానిలో అసైన్డ్ భూములు ఉండి వాళ్ళకి ఇవన్నీ చేసి కౌళ్ళు వాళ్ళకి ఫస్ట్ నుంచి వీళ్ళు ఐదేళ్ళ నుంచి, మరి పోయిన సంవత్సరం నుంచి ఫారెస్ట్ అసైన్డ్ భూములని కొన్నిటికి ఆపేశాడు, అసలు కొన్ని భూములకి అయ్యి ఆపేశాడు. ఈ సంవత్సరం అసలు మొత్తానికే సున్నా చుట్టాడు, ఎవ్వరికి కౌలు లేదు. కాబట్టి నువ్వు ఏది చేయలేవు. అమరావతి ద్రోహి జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ అమరావతికి నేను ద్రోహిని కాదు, నువ్వు ద్రోహి కాబట్టే మా వెంక చూడటానికి కూడా నీకు దమ్ము లేదు. ఎన్నాళ్ళ నుంచి కూర్చున్నా మెదలుకున్న నువ్వు అసెంబ్లీ కనుక సచివాలయానికి పోతా కూడా మా వెంక చూడటానికి నీకు దమ్ము లేదు. నువ్వు ఇంకా అమరావతి నాకు వ్యతిరేకం కాదంట, నువ్వు అమరావతికి వ్యతిరేకం. అసలు వీళ్ళు లేకుండా పోతే వీళ్ళ మొహం చూసే పని లేదు అనుకుంటున్నాను. చంద్రబాబుకి ఎన్ని వేల ఎకరాలు మేము ఇచ్చామని చెప్పి రూపాయి తీసుకోకుండా నువ్వు ఖర్చు బాగా పెట్టుకున్నావు మా మీద. అమరావతి కూడా ఆ ద్వారా బాగుపడిద్దేమోనని చెప్పి అసలు అమరావతి అని పేరు ఉచ్చరించడానికి కూడా ఇష్టపడినాడు నువ్వు. నువ్వు ఎన్నో మార్చావు, సిఆర్డి అని ఎంఆర్డి అన్నావు, ఇంకోటి అన్నావు, ఇంకోటి అన్నావు. నీ పాడే మీ పచ్చి బద్దలు చేసుకొని మమ్మల్ని ఈ రకంగా ఏది ఇచ్చి ఇంకా నేను వ్యతిరేకం కాదంటే వాళ్ళు నమ్మటానికి ఎవడు లేడయ్యా. ఇవాళ అన్ని రాష్ట్రాల్లో రాజధాని అమరావతి అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు. రాష్ట్రం మొత్తం దేశంలో వాడు ఫిక్స్ అయిపోయే పటంలో పెట్టారు. ఇంకా నువ్వు విశాఖపట్నం రాజధాని అంటే నమ్మొద్దని చెప్పి నేను ప్రజలే చెబుతున్నాను. ఎందుకంటే దేశపటంలో వాడు ఫిక్స్ అయిపోయింది అమరావతి అని. ఈయన రేపు విశాఖపట్నం అని చేత అది చేరిపేసి పెడతానికి అదేం బ్లాక్ బోర్డు కాదు. కాబట్టి జనం అందరు గమనించాలి. ఈయన కేంద్రం స్థాయిలో ఏదో చేస్తాడు అనుకుంటున్నాడు, కేంద్రం ఈయన మాట ఏమీ వినదు. ఈయన వాళ్ళు మాట ఈయన వినాల్సిందే. డబ్బులు ఇవ్వకుండా జరిగిపోతుందని వాళ్ళు ఏది ఇచ్చినా అయిపోయిన రాష్ట్రానికి అడగటం లేదు, మెలకొండ కూర్చుంటున్నాడు. కొత్త రాజధాని అయితే ఎన్ని తీసుకురావాలండి ఇక్కడికి? ఆయన ఏమీ లేదు, మెలకొండ కూర్చుంటాడని వాళ్ళు, ఈయనేమో నా కేసులు మాఫీ చేస్తారని ఈయన కూర్చుంటున్నాడు. కానీ ఇవాళ రాజధాని అమరావతిది ప్రపంచ దేశపటంలోనే పెట్టారు. అది మార్చటం ఎవరి వల్ల కాదు. రాజధాని ఇవాళ హైకోర్టు తీయటం కూడా ఎవరి వల్ల కాదు. కాబట్టి ఎవరు ఈయన మాటలు నమ్మొద్దు. ఇది ఎన్ని ముఖ్యమంత్రులు ఎంతమంది మారినా అమరావతి రాజధాని, దానికోసం అమరావతి భూములు ఇచ్చిన రైతులు ఎంత దూరం అయినా పోతాం. వీళ్ళు అనుకునేటట్టే అల్లా తప్పగా మేము లేము. ఐక్యకార కోర్టుకు కూడా వెళ్తాం మేము, ఆఖరికి ఇంటర్నేషనల్ కోర్టులకు కూడా వెళ్తాం మేము. ఎందుకంటే చాలామంది ఎన్ఆర్ఐలు ఇక్కడ పెట్టుబడులు పెట్టి ఉన్నారు కాబట్టి ఇది గమనించుకోమని తెలియని తెలియని జగన్మోహన్ రెడ్డి కేటగిరికి జగన్మోహన్ రెడ్డికి చెబుతున్నామండి.